హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతికి బయలుదేరుతున్నాము. తిరుపతి వెళ్తున్నామండి. మాది పూరి ఎక్స్ప్రెస్ అండి. మార్నింగ్ త్రీకి అయితే ఫైవ్కి వచ్చిందండి ట్రైను. అసలుకి మేము అంటే మేము చూసుకున్నాము ఫోన్లో, చూసి ఒక పావు గంట ముందుగా బయలుదేరి వెళ్ళిపోయామండి. వెళ్ళలేదని కాదు, టూ అవర్స్ తెల్లవారుజామున ఇంట్లో ఇంట్లో కూర్చోవాలంటే చాలా కష్టం అనిపించిందండి. అలానే బయలుదేరామండి. మూ ఐదింటికి ట్రైన్ వచ్చిందండి. రాత్రి పదకొండింటికి దిగాము. ఆ రోజు నైటు తిరుపతిలో, కింద తిరుపతిలోనే ఉన్నామండి, అత్తులూరి ట్రస్ట్లో. అక్కడి నుంచి మేము నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసేసి పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళామండి. అట్నుంచి కాళహస్తి టెంపుల్ చూసుకున్నామండి. కాళహస్తి టెంపుల్ చూశాక మేము ఎదురుగుండా వినాయకుడు ఉంటుంది కదండి, అది కూడా దర్శనం చేసుకున్నామండి. అక్కడి నుంచి మేము గుడిమళ్ళ అనే ప్రసిద్ధి చెందిన శివాలయం అంటండి. అది మన భారతదేశంలో తొలి శివాలయం అని రాసుందండి అక్కడ. చాలా బాగుందండి. మేము వెళ్ళినప్పుడు అండి చిరుజల్లు పడుతూనే ఉందండి. అసలుకి మార్నింగ్ మేము బయలుదేరేటప్పుడు వర్షం లేదు, ఆ తర్వాత స్టార్ట్ అయిందండి వర్షము. అసలుకి మాకైతే ఆ చిరుజల్లులో చూడటమే అన్నీ చూసామండి. చాలా బాగుందండి. ఇక్కడ ఈ శివాలయానికి ఒక విశిష్టత ఉందండి. పురుషలింగం మీద స్టార్టింగ్లోనేమో త్రిమూర్తులు, బ్రహ్మ యక్షరూపంలోను, విష్ణువు పరశురామావతారము, శివుడు పురుషలింగాకారంలో ఉంటాడంటండి ఇక్కడ ఈ శివాలయంలో. ఇక్కడ స్వర్ణముఖి నదీ తీరమున వెలిసిన గుడి అంటుండండి. చాలా అద్భుతం అంటండి. మేము అక్కడి నుంచి కపిల తీర్థానికి వచ్చామండి. అసలు చాలా బాగుందండి. మేము చానాళ్ళ తర్వాత వెళ్ళాము కపిల తీర్థము. అంత మునుపు వెళ్ళాము, కానీ పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకి అంతా పిల్లల్ని చూసుకోవటమే ఉంటుంది కదండి. కపిల తీర్థం చూడాల్సిందండి. మీరు వెళ్ళే వాళ్ళు చక్కగా విజిట్ చేయండి కపిల తీర్థము. కొండ మేంచి వాటర్ వస్తూ ఉన్నాయి, చాలా బాగుందండి. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయండి. కపిల తీర్థము లోపల గుళ్ళు ఉన్నాయండి. కృష్ణుడి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, నాగుబడుగులు ఉన్నాయండి. చూడదగినదండి, చాలా బాగుంది. బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ మనకి పార్కు లాగా ఉందండి, చాలా బాగుంది. కాసేపు అలా కూర్చొని పీస్గా. ఆ కోతులు చాలా ఉన్నాయండి. అసలు కోతులు మనుషుల వైపు నుంచి అలా తిరుగుతూనే ఉన్నాయి, కానీ మన మన జోలికి రాలేదండి అవి. వాటి పాటికి అవి గెంతుతూ ఉన్నాయి. అసలుకి మీరు మాత్రం కపిల తీర్థము మరి ఇప్పుడు బాగా డెవలప్ చేశారేమో నాకైతే తెలియదు, కానీ మేము అప్పుడు వెళ్ళినప్పుడు మాకు ఇంతగా ఏమీ అనిపించలేదండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. కపిల తీర్థం కూడా దర్శనం చేసుకోండి. ఆ రోజు నైట్ మేము గోవిందరాజ స్వామి గుడికి వెళ్ళామండి. గోవిందరాజ స్వామి గుడికి లైటింగ్ పెట్టారండి, చాలా బాగుంది. దర్శనం చేసుకొని వచ్చాక ఇంకా మేము హోటల్లో టిఫిన్ చేసేసాము. మళ్ళీ రూమ్కి వచ్చేసామండి. రూమ్కి వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము పైకి వెళ్ళిపోయామండి, తిరుమలకి వెళ్ళాము. అక్కడ సిఆర్ఓలో తాళాలు తీసుకున్నాము, రూమ్ తాళాలు. మాకు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే సప్తగిరి ఇచ్చాడండి. సప్తగిరి రూములు ఇచ్చాడు, చాలా బాగున్నాయండి. ఈ సప్తగిరి అంటే నా మాకు ఒక స్వీట్ మెమొరీ అండి. మా మ్యారేజ్ తిరుపతిలోనే అయ్యిందండి. తిరుపతిలో అయినప్పుడు మాకు రూములు సప్తగిరిలోనే ఇచ్చారు అప్పట్లో. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. మాకు అండ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చిందండి. ఆ రోజు అక్కడ స్నానాలు చేసేసి తలనీలాలు ఇచ్చేసేసుకొని వెంగమాంబలో భోజనం చేసామండి. అసలు నిజంగా అండి, వెంగమాంబలో భోజనం మీరు ఎవరైనా సరే అన్నప్రసాదం మాత్రం మిస్ చేసుకోకండి. ఎందుకంటే అంతమంది భక్తులకి అంత అవైలబుల్గా వాళ్ళు మనకి అందుబాటులో ఉందంటే చాలా చెప్పుకోతగిలిందండి. అస్సలకి మిస్ చేసుకోకండి. వెంగమాంబలో చక్కగా భోజనం చేసేసి పొద్దున పూట్ల టిఫిన్ కూడా పెడుతున్నారండి. మనం వెళ్ళే టైంని బట్టి చూసుకొని వెళ్ళాలండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము అది చూసుకున్నాక ఆ రోజు మాకు నాలుగు ఆరింటికి దర్శనం అండి. అందుకనే మేము నాలుగింటికల్లా క్యూలోకి వెళ్ళిపోయాము. క్యూలోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికల్లా ఐదు గంటలు పట్టిందండి. తొమ్మిది పది అయిపోయింది. నాలుగింటికి వెళ్తే తొమ్మిది పది తొమ్మిదిన్నర పది ఆ టైంకి బయటకు వచ్చామండి. కానీ అక్కడికి వెళ్ళాక మనం ఆటోమేటిక్గా మళ్ళీ దర్శనం చేసుకోవాలనే అనిపిస్తూ ఉంటుందండి. ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే మనము క్యూలో ఉన్నంతసేపు అనుకుంటాం, ఇంకా ఎప్పుడు వదులుతాడు బాక్స్లో ఇంచి, ఎప్పుడు వెళ్ళాలి దర్శనానికి అనుకుంటాము. ఆయన దగ్గరికి వెళ్ళగానే అవన్నీ మర్చిపోతామండి మనం. మాకైతే రెండు దర్శనాలండి. ఒకటేమో ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ది బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ డే కూడా మేము వర్చువల్ దర్శనం అండి అది. నెక్స్ట్ డే నైట్ మాకు తొమ్మిదింటికైతే ఆరింటికల్లా మేము క్యూలోకి వెళ్ళిపోయామండి. ఇది చాలా బాగా దర్శనాలు అయినాయండి. తర్వాత మేము సిఆర్ఓ ఎదురుగుండా షాపింగ్ మాల్ ఉంది కదండి, అవన్నీ చూసాము. సరదాగా అలా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము కిందకి దిగామండి. దిగేసేసి కాసేపు అలాగా టైం స్పెండ్ చేసామండి. మీకు కనుక కింద కనుక రూములు కనుక దొరకకపోతే మీ అందరికీ నేను ఒకటి చెప్తున్నానండి, రైల్వే స్టేషన్లో మనకి లాకర్లు ఉన్నాయండి. లాకర్లో లగేజీలు పెట్టేసుకుంటే మనకు నచ్చినట్టు ఉండిపోవచ్చండి. టూ అవర్స్ త్రీ అవర్సే కదండి ఎవరికైనా టైం గ్యాప్ ఉండేది. అలాగే లాకర్లో పెట్టేసుకోండి లగేజీలు. సో బాగా ఫెసిలిటీగా ఉందండి. సెక్యూరిటీ కూడా బాగుందండి. ఫ్రెష్ అవ్వాలంటే అక్కడే ఏసీ రూములు ఉన్నాయండి. ఫర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్. మనం కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేయచ్చండి.
ఇదంతా తిరుపతిలో పైన మేము వీడియో చేసామండి. వర్షం పడుతూనే ఉందండి. అసలు చిన్న చిన్న తుప్పర అలా పడుతూ ఉందండి. చూడండి ఎంత బాగుందో అసలు. అలా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుందండి. ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా కుతి తీరదండి ఈ వెంకన్న బాబును మాత్రము. అంటే అనే ఎన్నో అంటారు, కానీ నాకు మాత్రము వెళ్ళాలండి. వెళ్ళకపోతే నాకు ప్రాణం విలవిలా కొట్టుకున్నట్టే ఉంటుందండి. ఆ తిరుపతి ఆ సన్నిధానంలోకి వెళ్ళాలని, వెళ్ళి రావాలని ఉంటుందండి. చాలా బాగా దర్శనం అయిందండి మాకు మాత్రము. ఫ్రెండ్స్, ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. కిందకి దిగుతున్నాము. దిగేసేసి ఇంకా ఆ రోజు నైట్ మాకు ట్రైన్, తిరుమల ట్రైన్ అండి ఎయిట్ థర్టీకి. చక్కగా అన్నీ బాగా చక్కగా జరిగినాయి. చాలా సంతోషంగా హ్యాపీగా ఇంటికి వచ్చేసామండి రిటర్ను. మాకు టూ అవర్స్ టైం ఉంటే సినిమాకి కూడా వెళ్ళొచ్చామండి. ఏం చేయాలో తెలియలేదు. అన్నీ ముందు రోజే అన్నీ చూసేసాము. Thank you friends.